ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, తాంబాలంలో ఏమో చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇది Sajjarotte. మొన్న మా అక్క సంక్రాంతి స్పెషల్ కలగూర చట్నీ చూపిస్తా అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోకి చూపించింది. అప్పుడు మేము ఆ చట్నీకి ఏంటంటే రొట్టె, ఇట్లా Sajjarotte కానీ Jonnarotte కానీ బాగా నువ్వులు వేసుకొని సంక్రాంతి రోజు తింటాము. అట్లా చేసింది అక్క. అయితే రోజు కూడా మామూలుగా Jonnarotte చేయాలంటే చాలా పెద్ద పని. ఏమనుకుంటారంటే అందరు కట్ట పాడవుతుంది, ఈ పక్కకంతా పొడి పిండి పడుతుంది అంటారు కదా, అట్లా పడకుండా ఇట్లా చేస్తున్నా నేనని చెప్తుంది అక్క.
పిండిలో పసుపు, కొంచెము వామ, జీలకర్ర, ఉప్పు వేసిన. కింద బట్టేసుకుంటే సప్పుడు రాదు. ఇది తాంబూలంలో చేయడము ఈజీ. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంటుండే కస్తూరక్క అని, ఆమె దగ్గర పోయి కూర్చుంటుంటే నేను పొద్దున పోతే రొట్టె చేస్తుంటుండే. ఆమె దగ్గర చూసిన ఆ ఐడియా నాకు వచ్చింది. ఇప్పుడు సింక్ ఆంటీ గుర్తొచ్చింది. గుర్తొచ్చి ఇక తాంబాలంలో వేస్తున్నా. పిండి అంతా పడకుండా మంచిగా వస్తుంది. ఇట్లా తీసుకొని ఇట్లా అనేసి ఇట్లా వేస్తే అయిపోతుంది. ఇట్లా వాటర్ అందుకోవాలి. హెల్త్కి కూడా మంచిది.
సంక్రాంతికి చేసే కలేగూర, ఇంకా కలేగూర చట్నీ ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు అక్క చూపించిన కలేగూర చట్నీ చూడాలంటే మన ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ఉంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఆ ఫుల్ వీడియో వస్తుంది. ఒకసారి చెక్ చేసి మీరు కూడా ట్రై చేయండి.